విద్యా ప్రేరణ ఛానల్కి మీకు స్వాగతం, సుస్వాగతం. మనది ఒక జీవితం అనే శీర్షికతో నేను ఈ విషయాన్ని మీకు అందించబోతున్నాను. కష్టాలు కలకాలం ఉండవని రామాయణం ద్వారా విన్నాను, చదివాను కూడా. ఈ జీవితం అనే సముద్రంలో ఒక పడవ లాంటిది. ఎప్పుడు పడవ ప్రయాణం కడలిలో మునిగిపోతుందో ఎవరమూ చెప్పలేము. కడలికి ఆటు పోట్లు ఉంటాయని తెలుసు మనకి. అది సముద్రం కనుక ఆ కష్టాన్ని భరించే శక్తి ఉంటుంది. కానీ గొప్పవారైనా అనగా ఋషులకు కానీ మునీశ్వరులకు కానీ ఉంటుందేమో, కానీ సామాన్య మానవులకు సాధ్యం కాకపోవచ్చు కదా. అందుకు ఉదాహరణ, కష్టాలు సుఖాలు కలకాలం ఉండవని చెప్తారు. పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కష్టాలు తప్ప సుఖాలు దరికి రాలేదు. అయినా సహనంతో బ్రతుకుతున్నాను. ఎప్పటికో ఒకప్పటికి జీవితం అనే పడవ ప్రయాణం తీరం చేరకపోతుందా అని ఎదురు చూస్తున్నారు. దేవుడు అనేవాడు ఒక నటసూత్రధారి. ఆయన ఆడించే ఆటబొమ్మలం మనందరం. ఆయన ఆడించేటట్టు తప్పక మనం ఆడాలి. ఎన్నెన్నో అవమానాలను భరిస్తున్నాను, బాధలను భరిస్తున్నారు, కడగండ్లను భరిస్తున్నారు. అయితే మనకి ఇప్పటికీ అర్థం కానిది ఏంటంటే, ఈ పరీక్ష ఎంత కఠినమైన పరీక్షలైనా ఎదుర్కొంటూ ఉన్నారు. అవమాన భారాన్ని మోసుకుంటూ పయనం సాగిస్తున్నారు. కొన్ని జీవితాలకు తుది అనేది ఉండదేమో. మొదలు తెలుసు, చివరి తెలియదు. చివరి తెలిసేసరికి తనువు మట్టిలో కలిసిపోతుందేమో. జీవితం అంతము లేని అనంత గమ్యం, తెలియనటువంటి గమనం, కష్టాలనే నిశిలో దిక్కుతోచని పయనం, దుఃఖమని కేకారణ్యంలో క్రూర మృగాల మధ్య భయంతో బిక్కుబిక్కుమంటూ ఏ క్రూర జంతువుకు బలైపోతానో తెలియనటువంటి భయంకర పయనం. నా కన్నీరు కడలై పొంగి ప్రవహిస్తోంది. దుఃఖం అని దీనమైనటువంటి స్థితి నుంచి బయటపడేది ఎప్పుడో? ఎండిపోయిన మోడు నీళ్లు పడితే తిరిగి చిగురిస్తుంది, కాలిపోయిన కట్టె నుంచి బొగ్గొస్తుంది, మట్టిలోంచి వజ్రం పుడుతుంది, అత్యంత విలువైనది మట్టిలో నుంచి బంగారం పుడుతుంది, అదియును విలువైనదే. అయితే మనిషి నుంచి పుట్టినవాడు ఎందుకు సఫలం కాలేకపోవటానికి గల కారణం ఇప్పటికీ అర్థం కాని ప్రశ్నగానే మిగిలిపోయింది. పుణ్యం చేసేవాడు పుణ్యలోకాలకు వెళతారు, పాపం చేసేవాడు యమలోకానికి అనగా నరకలోకానికి వెళతారని గరుడ పురాణంలో చెప్పారు. మరి పాపము పుణ్యము చేసేవాడు ఎక్కడికి వెళతాడు అనేది రెండవ ప్రశ్న. ఈ ప్రశ్నలకు బదులేవి ఇప్పటికీ అర్థం కాని చిక్కు ప్రశ్నగానే మిగిలిపోయింది. గమ్యం తెలియని బాటసారిని, గతాన్ని తెలిసిన శాస్త్రవేత్తని, భవిష్యత్తు తెలియక అనంతమైన ఆలోచనలతో జీవనం సాగిస్తున్న సగటు మనిషిని ఎప్పటికీ మన బ్రతుకుకి శుభోదయం రాదా? మార్పు మారదా? బ్రతుకు అనేది మార్పు చెందదా? ఆ ఆరద కష్టమని కారుచిచ్చు ఇంకా ఆరిపోదా? ఎన్నాళ్ళు ఈ గమనం, ఈ కఠిన పరీక్ష, ఎన్నాళ్ళు ఈ చీకటి బ్రతుకులు? బ్రతుకో చావో అన్నటువంటిది తెలియక జీవనం సాగిస్తున్నటువంటి పేద బ్రతుకులు మారేది ఎప్పుడో అని.